గురమ్మా. ఏమి పాపం చేస్తిని నాన్న, ఇంత శిక్ష నాకెందుకమ్మా? తోడబుట్టిన నా తమ్ములారా, అక్క యాదికి వస్తలేదారా? ఏమి పాపం చేస్తిని నాన్న, ఇంత శిక్ష నాకెందుకమ్మా? తోడబుట్టిన నా తమ్ములారా, అక్క యాదికి వస్తలేదారా? అందరున్నా ఒంటరి నన్ను చేస్తిరా. మంది మాటలు నన్ను దూరం పెడితిరా, మంది మాటలు నన్ను దూరం పెడితిరా. ఏమి పాపం చేస్తిని నాన్న, ఇంత శిక్ష నాకెందుకమ్మా? తోడబుట్టిన నా తమ్ములారా, అక్క యాదికి వస్తలేదారా? ఏమి పాపం చేస్తిని నాన్న, ఇంత శిక్ష నాకెందుకమ్మా? తోడబుట్టిన నా తమ్ములారా, అక్క యాదికి వస్తలేదారా? పుట్టినప్పటి నుండి అమ్మా మన బాధలన్నీ పోయినాయన్నరే, నన్ను భుజం మీద ఎత్తుకొని తన బుజ్జగించి మురిసిపాయనే. నా తమ్ముళ్ళతోటి నేను ఎంతో హాయిగా ఆటలాడేది. నేను పుట్టినప్పటి నుండి అమ్మా మన బాధలన్నీ పోయినాయన్నరే, మన బాధలన్నీ పోయినాయన్నరే. ఆ జ్ఞాపకాలన్నీ తలుచుకుంటేనే మొదలునే మెదులుతున్నాయి. నేనొక్కసారైనా యాదికి రాకుండా మీ గుండె రాయిని చేస్తిరి. అయ్యో నేను ఆడపిల్లగా పుట్టుటే శాపమా? ఏమి పాపం చేస్తిని నాన్న, ఇంత శిక్ష నాకెందుకమ్మా? ఏమి పాపం చేస్తిని నాన్న, ఇంత శిక్ష నాకెందుకమ్మా? అక్కాని పిలిచే తమ్ముళ్ళు ఇప్పుడు నా మీద పగబట్టినారా? మంది మాయ మాటలకు నన్ను దూరము చేస్తూ ఉన్నారా? పుట్టినప్పుడు పురుడు తప్పది, ఆడపిల్ల లేకుంటిల్లు చీకటి. అక్కాని పిలిచే తమ్ముళ్ళు ఇప్పుడు నా మీద పగబట్టినారా? ఇప్పుడు నా మీద పగబట్టినారా? భూదేవికున్నంత ఓపిక నాకే ఉన్నది, మీరు ఎల్లకాలము సల్లంగుండాలని నా మనసే కోరుతున్నది. అయ్యో నేను ఆడపిల్లగా పుట్టుటే శాపమా? నేను ఆడపిల్లగా పుట్టుటే శాపమా?